Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథ్నో అంటే ఆదివాసుల యొక్క గిరిజనుల బాటనే కాకుండా 10 మందికి ఉపయోగపడేది నా ఛానల్ అండి. సో ఈ రోజు అయితే నేను కొత్త మొక్క కోసం, ప్లాంట్ కోసం, ఫ్రూట్ కోసం మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇంతకు ముందు నా వీడియో చూసారు కదండి, అది బ్రహ్మజముడు ఒక నాగజెముడు జాతికి చెందిన కాక్టేసి జాతికి చెందిన మొక్క పరిచయం చేశానండి. అదే విధంగా కాక్టేసి కుటుంబానికి చెందిన మొక్క అండి. మరి ఈ రోజు ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కోసం పరిచయం చేస్తున్నానండి. అది సైంటిఫిక్ నేమ్, ఈ సైంటిఫిక్ నేమ్ ఏంటంటే హైలోసరస్ అంటారు, కెటాయా అంటే పిటాయా అంటారండి. సో ఆ పిటాయా అని కూడా చెప్పవచ్చు అండి. సో ఇక్కడ చూసారు కదండి, డ్రాగన్ ఫ్రూట్ ఎంతో చక్కగా ఉంది. అయితే నేను నా ఛానల్లో అయితే ఎవరు స్కిప్ చేయకుండా, అంటే ఎక్కడ ఆపకుండా నా వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే నా ఛానల్ అయితే అంటే తిని చూపిస్తుంటామండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ప్రతిదీ భయాందోళన చెందకుండా తిని చూపిస్తుంటాము. అక్కడ ఎటువంటి పోషకాలు ఉన్నాయి, ఏ విధంగా ఫ్రూట్ ఉంటుందో మీకు చూపిస్తుంటామండి నా ఛానల్లో అయితే. అయితే ఈరోజు నేను మంచి పిటాయా కాక్టస్ జాతి కుటుంబానికి చెందిన డ్రాగన్ ఫ్రూట్ కోసం మీకు పరిచయం చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఎంతో చక్కగా ఫ్రూట్స్ వచ్చి ఉన్నాయండి. తోటలో చూసారు కదండి, ఎంతో చక్కగా ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడ ఇవి అంటే బతుకుతాయంటే, సాగు చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదివాసులు కూడా ఇప్పుడు పండిస్తున్నారండి. అరకులో అయితే అనంతగిరి మండలంలో పండిస్తున్నారండి. అవి ఎక్కడెక్కడ పండుతాయంటే భూమిలో, అలాగే రాళ్లలో కూడా ఎక్కిస్తుంటారండి. అయితే ఇక్కడ టెక్నాలజీ పరంగా చూసారు కదా, ఎంత చక్కగా ఎక్కించున్నారు. సో ముందుగా నేను కోస్తానండి, అది ఏ విధంగా ఉంటాయో, కెటాయ కోసి తినాలో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తామండి. సో ఇంకోటి తీసుకుందాం. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. బా, చాలా ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా తీయాలండి. రెండు తీసానండి నా చేతిలో, చూసారు కదండి. పిటాయా డ్రాగన్ ఫ్రూట్ ఇది ఏ విధంగా ఉంటుందో తిని కూడా చూపిస్తుంటామండి. సో చూసారు కదండి, ఇది ఏ విధంగా కోయాలో కూడా ఇదిగో నేను రెండు కోసాను కాబట్టి ఒకటి నేను ఇక్కడ ఉంచుతున్నాను అందక. ఇది చూసారు కదండి, ఇది ఏ విధంగా కోసి తినాలో కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రెండు సార్లు కోయాలండి. ఇదిగో చూసారా, రెండు సార్లు నీట్గా రెండు సార్లు కోయాలండి. తర్వాత ఇవతల నుంచి కూడా ఒక టూ టైమ్స్ కోయాలండి. ఇది చూసారా? చూసారు కదండి. సో దీన్ని మన జాగ్రత్తగా తినాలండి, జాగ్రత్త తీసి తినాలి. ఇవి కూడా నీట్గా తీయొచ్చు, మన ఇష్టమేనండి. సో అయితే చూసారు కదా, నా చేతిలో షాక్ ఉంది. నీట్గా ఇదిగో నీట్గా తీసానండి. కడిగి తినొచ్చు కూడా, ఎందుకంటే ఇదిగో తీసిన తర్వాత చూసారు కదండి. సో ఇదిగో ఇప్పుడు మనం నాలుగు భాగాలుగా చేసుకొని తినొచ్చండి. ఇదిగో, లేదంటే రెండు భాగాలు కూడా చేసుకొని తినొచ్చండి.
చూసారు కదండి. సో డ్రాగన్ ఫ్రూట్ ఎంతో చక్కగా ఉందండి ఇది. సో ఇందులో ఖనిజ పోషణాలు పుష్కలంగా ఉంటాయి, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫస్ట్ తిన్న తర్వాత ఉపయోగాలు చెప్తానండి. ఫస్ట్ టేస్ట్ చూద్దాంగా. నా ఛానల్ అయితే ప్రతిదీ తిని చూపిస్తున్నామండి. ఈ రోజు అయితే మంచి డ్రాగన్ ఫ్రూట్ ఇదిగో నాలుగు భాగాలుగా చేసి తిని చూపిస్తాను ఒకటి. చాలా బాగుందండి. ఈ లోపల గింజలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం తినొచ్చండి. అదిరిపోయిందండి. ఇది ఆర్గానిక్గా పండించిన డ్రాగన్ ఫ్రూట్ అండి. రండి, నా ఛానల్ అయితే ఉపయోగాలు తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో విటమిన్ సి లాంటివి ఉంటాయండి, చాలా పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె జబ్బు ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల ఎంతో లాభాలు ఉన్నాయండి. సో ఇవి తినడం వల్ల అంటే గుండె జబ్బు ఉన్న వాళ్ళకి, అలాగే క్యాన్సర్ లాంటి వ్యాధులకి, అలాగే మలబద్ధకాన్ని, అజీర్ణతతో బాధపడే వాళ్ళకి ఎంతో నయం అవుతుందండి. సో నేనైతే ఈరోజు మంచి డ్రాగన్ ఫ్రూట్ తీసి ఏ విధంగా తినాలో కూడా, ఇది ఏ విధంగా శుభ్రపరిచి తినాలో కూడా ఎంతో చక్కగా ఉంది డ్రాగన్ ఫ్రూట్ తోట. చాలా ఇది కొన్ని 2-3 ఎకరాలు ఇక్కడ సాగు చేస్తున్నారండి మా అనంతగిరి మండలంలో. ఇవి తినడం వల్ల ఎంతో లాభాలు కూడా చెప్పానండి. సో లాభాలు మీకు విన్నారు కదండి నా ఛానల్లో, ఎంతో చక్కగా.